అందరికీ నమస్కారం. ఈరోజు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రెండో విడతని చేయడానికి, చెక్కులు పంపిణీ చేయడానికి వచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి, సీఎం అనే పేరు కాకుండా ఈ మధ్య ప్రపంచ దేశాల దిగ్గజాల కంపెనీ వాళ్ళందరూ సిఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నామకరణం చేసినటువంటి శ్రీ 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 నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు సార్ గారికి, మిగతా అధికారుల కమిషనర్ గారికి, సెక్రటరీ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఒక కార్యక్రమాన్ని చేస్తున్నారు. పుట్టపర్తిలో కార్యక్రమాన్ని అయిపోగొట్టుకున్నారు. ఎలా పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక ముప్పై సంవత్సరాల పిల్లవాడు ఒక వ్యాపారం మొదలు పెడితే రాత్రింపవలు ఎలా పరిగెడతాడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగంలో చేరినప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ఎలా పరిగెడతాడో, మన ఆంధ్రప్రదేశ్ కోసం, మన రాష్ట్రం కోసం ఏజ్ is just number, మీ అందరికన్నా నేను బాగా పరిగెడతానని చెప్పి ఆంధ్రప్రదేశ్ని నెంబర్ వన్లో పెట్టడం కోసం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఎలా పనిచేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో మనం సిఐఐ సమ్మిట్లో చూసాం, వివిధ దేశాల నుంచి వచ్చిన పెద్ద పెద్ద కంపెనీ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా ఎంటర్ప్రినర్షిప్ని ఇంకొక పదంగా ఆంధ్రప్రినర్షిప్ అని చెప్పేసి గుర్తించే విధంగా మన రాష్ట్రానికి సారు అన్ని రకాలుగా పేరు తెస్తున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇలా కేవలం అభివృద్ధి పక్కనే కాకుండా సంక్షేమం, ఏదైతే సంక్షేమం ఆయన చెప్పారో ఆ సంక్షేమం దిశగా సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే మనం ప్రామిస్ చేసాం ఎలక్షన్లో దాదాపు అన్నీ కూడా ఒకటి ఒకటి రెండు తప్ప మినహా అన్నీ పూర్తి చేశారు. గ్యాస్ సిలిండర్లు పంపిణీ జరిగిపోతున్నాయి. తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి జరిగిపోతూ ఉంది. ఉచిత బస్సు అక్కచెల్లెమ్మలు అందరూ ఆడవాళ్ళందరూ కూడా ఫుల్గా వాడుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కాకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ చెప్పినట్టుగా ఆరు వేలు వికలాంగులకు, పదహైదు వేల వరకు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇంప్లిమెంట్ చేశారు. ఇవన్నీ సాధ్యం కావని చాలామంది అంటే మీరు మళ్ళా వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం, కానీ ఖచ్చితంగా చెప్పినవన్నీ కూడా చేశారు.
యువతకు స్కిల్ సెన్సెస్ కూడా ప్రారంభించారు. ఆ కార్యక్రమం కూడా పూర్తిగా అయిపోతుంది. అది ముఖ్యమైనది. ఇక్కడ రైతన్నలు అందరూ వచ్చారు కాబట్టి సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ ఈ కార్యక్రమాన్ని చెప్పినట్టుగా ఇరవై వేల రూపాయలు, ఒకటో విడతలో ఏడు వేల రూపాయలు ఫస్ట్ విడత ఇక్కడ పడినప్పుడు పులివెందుల ఎలక్షన్ కారణంగా ఒక పది రోజులు లేటు పడింది. కడపోళ్లకు ఇది వేయడం లే అని చెప్పేసి కూడా దరిద్రమైన పుకార్లు పుట్టించిన వాళ్ళ నీచ సంస్కృతి. అలా కాకుండా ఏదైతే మనం చెప్పామో అన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నారు. రైతన్నలకు ఇంకా ఏమేం చేస్తున్నారు అని అంటే గత ఐదు సంవత్సరాల్లో డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ తీసేశారు వాళ్ళ పాలనలో. వ్యవసాయ పనిముట్ల మీద పూర్తిగా తీసేశారు. తిరిగి వస్తూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా అవన్నీ కూడా వచ్చిన ఆరు నెలల లోపల తిరిగి రైతులందరికీ అందించడం, తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇస్తూ ఉన్నారు. దాన్ని పది ఎకరాలకు, ఇంతకుముందు ఐదు ఎకరాలు అంటే పది ఎకరాల వరకు కూడా చేస్తున్నారు. అలాగే డ్రోన్స్తో టెక్నాలజీని అనుసంధానం చేసి చాలా తక్కువ సమయంలో ఎక్కువ మంది పెస్టిసైడ్స్ కానీ మందులు కానీ కొట్టుకునే విధంగా డ్రోన్స్కు సబ్సిడీలు ఇచ్చి అవి ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చేయాలంటే ఒక పట్టుదల అనేదే కాకుండా మీ అందరి అభిమానం ఆయన నడిపిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక సంక్షేమం ఒక పక్కన పెడితే అభివృద్ధి పరంగా చూసుకుంటా ఉంటే మన సీఎం సిఐఐ సమ్మిట్లో కూడా చాలా ఎంఓయూలు చేసుకున్నారు. దగ్గర దగ్గర పదమూడు లక్షల కోట్ల రూపాయలకు ఎంఓయూలు చేసుకున్నారు. ఆ చేసుకున్నవి కూడా ఊరికే నామకే వస్తే కాదు, వాళ్ళందరినీ అనలైజ్ చేసి స్క్రూటినైజ్ చేసి ఎవరైతే పక్కాగా మూడు సంవత్సరాలు పెట్టిన పెట్టుబడులు చెప్పినవన్నీ కూడా పూర్తి చేశారో వాళ్ళవి మాత్రమే అఫీషియల్గా చేసుకోవడం జరిగింది. మన కొప్పర్తికి సంబంధించి, కొప్పర్తి ఇండస్ట్రీలకు సంబంధించి కూడా కొన్ని ఎంఓయూలు జరిగాయి. మరి కొప్పర్తిది కొప్పర్తికి సంబంధించిన ఒక టెక్నాలజీ సెంటర్ కూడా ఇంతకుముందు ప్రభుత్వంలో మనకు ల్యాండ్ అలాట్ చేయకుండా కడపకు మాత్రం తీసుకొచ్చామని చెప్పుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మీరు అది ఇంప్లిమెంట్ చేయకపోతే మేము తీసుకుపోతామని చెప్తే దాన్ని కడప నుంచి తీసేశారని చెప్పేసి చెడు ప్రచారం కూడా చేశారు. అలా కాకుండా ముఖ్యమంత్రిగా స్వయంగా చొరవ తీసుకొని అది కడపలోనే ఉంటుందని చెప్పేసి ల్యాండ్ అలాట్మెంట్ చేపించేసి మళ్ళీ పీపీపీ మోడ్లో కాకుండా గవర్నమెంటే ఇంప్లిమెంట్ చేసే విధంగా తయారు చేశారు. సార్, మా కమలాపురం కాన్స్టిట్యున్సీ తొంభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. ఇంతకుముందు నాన్నగారు పాదయాత్ర చేసినప్పుడు పన్నెండులో ఈ ఏరియా అంతా తిరిగి జిఎన్ఎస్ఎస్ పూర్తి చేయాలి, సర్వరాయ సాగర్ పూర్తి చేయాలని విన్నవించుకుంటే ఆ కార్యక్రమానికి అచ్చెన్నాయుడు గారు ఇప్పుడు ఉన్నారు. వాళ్ళ అన్న ఎర్రంనాయుడు గారు వచ్చి సార్తో మాట్లాడి చేపించారు. చెప్పిన విధంగా పద్నాలుగు పంతొమ్మిది మన గత ప్రభుత్వంలో సర్వరాయ సాగర్ రిజర్వాయర్ పూర్తి చేయించారు. ఇప్పుడు జిఎన్ఎస్ఎస్ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మహానాడు సందర్భంగా చెప్పారు. దాని పనులు కూడా స్టార్ట్ చేశారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ సర్వరాయ సాగర్కి ఫీల్డ్ ఛానల్స్ కూడా పనులు పెండింగ్ ఉన్నాయి సార్. అవి కొంచెం అయిపోగొడితే ముప్పై ఐదు వేల ఎకరాలకు ఆయకట్టుకు వస్తుంది సార్. పూర్తి చేయవలసిందిగా కోరుతా ఉన్నాను సార్. అలాగే మాకు రెండు చిన్నవి ఒక మూడు మీరు చెప్పిన హామీల ప్రకారం పూర్తి చేయవలసి ఉన్నాయి. ఆల్రెడీ మీరు మొదలు పెట్టారు. కమలాపురంలో ఆర్ఓబి పూర్తి చేయాలని సార్, సేతుబంధు కింద ఉంది. ల్యాండ్ అక్విజిషన్ వరకు మీరు అప్రూవల్ రాశారు సార్. మీరు దయచేసి అది అమౌంట్ రిలీజ్ చేపిస్తే తొందరగా అయిపోతుంది సార్. అలాగే కమలాపురం నగర పంచాయతీని బలవంతంగా చేస్తున్నారు. దానికి సరిపోయే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినటువంటి లేకపోయినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ అది కూడా తిరిగి పంచాయతీ చేస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఉన్నారు సార్. అది కూడా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను సార్. అలాగే మున్సిపల్ డివిజన్స్, కలప మున్సిపాలిటీలకు సంబంధించి ఒక నాలుగు డివిజన్స్ రూరల్ ఏరియా నుంచి చేరి ఉన్నాయి సార్. అవి ఎప్పటి నుంచో డెవలప్మెంట్ లేక అలాగే ఉంది. దానికి కూడా కొంచెం డెవలప్మెంట్ ఫండ్ ఇవ్వగలసిందిగా కోరుతున్నాను సార్. హజ్ హౌస్ కూడా వాడుకలోకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను సార్. మరొక్కసారి ఇంత గొప్ప ప్రోగ్రామ్ని కమలాపురంలో మీరు చేయదలిచినందుకు మా కాన్స్టిట్యున్సీ అందరి తరఫున పేరు పేరున మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను sir. Thank you very much.